ఈరోజు ఒక అర్జెంటీనా ఫుట్బాల్ ప్లేయర్ సాకర్ ఆడడానికి రేవంత్ రెడ్డితో వస్తున్నాడట. దానికి 3000 మంది పోలీసులు, వందల కోట్లు ఖర్చు. అక్కడ మమతా బెనర్జీ కలకత్తాలో 18 కోట్లు ఖర్చు పెట్టి స్టాచ్యూ కట్టిందట ఈ మహానుభావుడికి. మదర్ తెరిసాకు కట్టావా? 200 దేశాల్లో సేవ చేసిన ఆవిడికి. మహాత్మా గాంధీ ఓకే దేశపిత, Ambedkar constitution father of the country. వీడెవడు సాకర్ ప్లేయర్, వీడికంటే 1000 రెట్లు ఎక్కువ. ఎవాండర్ హోలీఫీల్డ్, మైక్ టైసన్ ఓడించాడు 2 టైమ్స్. మన ఇండియా నాతో ఎన్నిసార్లు వచ్చాడు? 2013 ఢిల్లీలో తాల్కోత్రా స్టేడియంలో మోకరించి బ్లెస్సింగ్ తీసుకున్నాడు. 97లో Mahesh Bhupathi 12 time grand time winner, మీరందరూ చూశారు. ఇదే సికింద్రాబాద్లో నేను కూర్చుంటుండి వచ్చి మోకరించాడు. ఫ్రంట్ పేజ్ స్టోరీలు వచ్చాయి. అర్జెంటీనా ప్రెసిడెంట్ వచ్చి మోకరించాడు, జార్జ్ బుష్ అలాంటిది మన దేశం ఎక్కడికి తీసుకెళ్తున్నాం? మన యూత్కి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టడం, స్కాలర్షిప్లు ఇవ్వం, యూత్ని ట్రైనింగ్ ఇవ్వం, స్పోర్ట్స్లో ధ్యానం పెట్టం. సునీల్ దత్ అని సంజయ్ దత్ ఫాదరు, అప్పుడు సుశీల్ కుమార్ షిండే చీఫ్ మినిస్టర్, 10 లక్షల మంది ముంబై వచ్చినప్పుడు నేను అన్నా, సునీల్ దత్ మీరు స్పోర్ట్స్ మినిస్టరు, మీరు కాన్సన్ట్రేషన్ అంతా మన ఇండియా. ఏం చైనాకి 50 నుంచి 100 గోల్డ్ మెడల్, రష్యాకి 50 నుంచి 100 గోల్డ్ మెడల్స్, అమెరికా నుంచి 50 నుంచి 100 గోల్డ్ మెడల్స్, మన దేశానికి చిప్పలా ఏ గోల్డ్ మెడల్స్? ఒక క్రికెట్లో ఏదో క్రికెట్ ప్లేయర్స్ తప్ప 20 దేశాలు ఆడుతాయి. 200 దేశాల్లో ఆడిన ఆటకు మనకు గోల్డ్ మెడల్స్ అయ్యి కారణం రాజకీయ నాయకులు. మెస్సీ కొరకు వందల కోట్లు ఖర్చు పెడతారు, విగ్రహాలు కడతారు. మరలా అక్కడ పటేల్కి విగ్రహం కట్టారని 3000 కోట్లు ఖర్చు పెట్టారని ఇదే కాంగ్రెస్ పార్టీ నేతలు తిడతారు. Double standard. మన స్టూడెంట్స్ని మాత్రం పట్టించుకోవట్లేదు. మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి. మన దేశాన్ని చైనా కంటే, అమెరికా కంటే, రష్యా కంటే నెంబర్ 1 చేసి తీరాలి. Youth, share this video with everybody. Thank you.